Hello, praise Lord madam. Hello.
Hello,
అమ్మ, ప్రైజ్ లార్డ్ అండి.
చెప్పండి బ్రదర్.
అమ్మ, నా పేరు రాము మేడం.
ఏం పేరు
రాము రాము.
చెప్పండి.
అమ్మ, ఏం లేదు, ఈ జాబ్ కోసం అని అప్లికేషన్ పెడదామని ఫోన్ చేశానమ్మా.
ఉమ్,
నాకు మరి నేనైతే హిందువుని,
ఉమ్.
మరి అంటే నాకు కొంచెం ఆర్థిక ఇబ్బందుల వల్ల నాకు ఇబ్బంది అవుతుంది మేడం, అందుకే కాల్ చేశాను.
మీ ఏం చదువుకున్నారు బ్రదర్?
ఆ, అమ్మ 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 నేను ఇంటర్ దాకా చదివానండి.
మీ ఏజ్ ఎంత అండి?
నా age 35 madam.
Okay okay brother, ఎక్కడుంటారు?
అమ్మ, నేను ఇక్కడే Hyderabad film Nagar madam.
Okay అండి. ఇంగ్లీష్ చదవడం రాయడం వచ్చా బ్రదర్?
మామూలుగా అంత పెద్దగా రాదు కానీ వస్తుంది మేడం.
ఇంతకుముందు ఎక్కడైనా వర్క్ చేశారా?
చదువుతాను, రాస్తాను. నేను ఇంతకుముందు వేరే చేశాను, అకౌంటెంట్గా చేశాను.
ఓకే ఓకే, ఎన్ని లాంగ్వేజెస్ వచ్చా మీకు?
ఆ, నాకు కన్నడ, తెలుగు వస్తుందమ్మా. నేను బెంగళూరులో ఉన్నాను కొన్నాళ్ళు, మా బాబాయ్ దగ్గర చదువుకున్నాను కన్నడ.
ఓకే బ్రదర్, మీ రెజ్యూమ్ ఒకసారి పంపించగలుగుతారా?
అమ్మా,
Resume brother, resume.
నాది ఇది చిన్న ఫోన్ మేడం. నాకు అది ఆర్థికంగా ఇబ్బందుల వల్ల నేను కొంచెం ఇబ్బంది అయిపోయి నేను ఏం కొనుక్కోలేకపోయాను మేడం.
బాప్టిజం తీసుకున్నారండి?
లేదు మేడం, ఇంకా తీసుకోలేదు మేడం.
Okay okay brother.
మరి తీసుకుంటాను నేను కూడా. అంటే కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల వల్ల పిల్లల్ని కూడా ఇవ్వలేదండి ఎవరు కూడా ఇబ్బంది. నేను దేవుళ్ళలోకి నడిచానని చెప్పేసి మా వాళ్ళంతా వెలేసారండి నన్ను.
బైబిల్ చదివారా బ్రదర్?
ఆ, బైబిల్ చదివానమ్మా, 5 సార్లు చదివాను.
ఎన్ని బాప్టిజం ఎందుకు తీసుకోలేదు బ్రదర్?
అంటే నేను చర్చికి వెళ్తుంటేనే మా వాళ్ళు ఇబ్బంది పెట్టారండి. ఇంకా నేను బాప్టిజం తీసుకుంటే మా నాన్న ఇంట్లో రానినన్నాడు, ఆయన ఆస్తిలో కూడా నాకు వాటా ఇవ్వనన్నాడండి. దానివల్ల ఏంటంటే ఇక ఆగిపోయాను మేడం. చర్చికి వెళ్తున్నాను కానీ ఇక బాప్టిజం తీసుకుంటే ఇంకా అసలు రావద్దు అని చెప్పేసి ఇక అన్నం కూడా పెట్టట్లేదు మేడం. ఆ విధంగా తయారైపోయింది మా ఇంట్లో.
ఓకే బ్రదర్, ఏదైనా జాబ్ ఉంటే చెప్తాం, ఓకేనా బ్రదర్?
మేడం మరి ఎప్పుడు రమ్మంటారమ్మా?
అదే బ్రదర్, ఏదైనా జాబ్ ఉంటే మీకే ఫోన్ వస్తుంది.
కాదమ్మా, ఇప్పుడు నేను బాప్టిజం తీసుకోమంటే నేను డైరెక్ట్ రేపు కానీ ఎల్లుండి కానీ బాప్టిజం తీసుకుంటానమ్మా.
బాప్టిజం మ్యాటర్ కాదు బ్రదర్.
అమ్మ
ఒకవేళ తీసుకున్నా తీసుకోకపోయినా ఇక్కడ పనులు ఉండాలి కదా.
అదమ్మా.
మీకు పని ఉంటే మీరు చేయగలిగిన పని తప్పకుండా మీకు కాల్ వస్తుంది.
అమ్మ శాలరీ ఎంతమ్మా?
అదే బ్రదర్, మీకు కాల్ వచ్చిన తర్వాత మిమ్మల్ని రమ్మన్నప్పుడు అన్ని చెప్పి తీసుకుంటారు.
అమ్మ అక్కడ రూమ్ ఉంటుందా?
అది కూడా మళ్ళీ చెప్తారు.
అమ్మ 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 ఎక్కడమ్మా అది ఏరియా?
కల్వరి టెంపుల్.
ఆ,
మీరు కల్వరి టెంపుల్కి ఎప్పుడైనా వచ్చారా?
వచ్చాను మేడం.
మరి ఏ ఏరియా తెలియదా బ్రదర్?
కాదండి, మళ్ళీ మీకు నాకు రూమ్ ఏ ఏరియాలో ఇస్తారో తెలియదు కదమ్మా.
మీకు ఫస్ట్ వర్క్ చెప్తారు బ్రదర్. వర్క్ ఉంటే మీకు కాల్ వస్తుంది.
అమ్మ ఓకే అమ్మా, నాకు పెళ్లి కాలేదమ్మా. అక్కడ ఎవరినన్నా కొంచెం పిల్లని. అమ్మా ప్రైజ్ లార్డ్ అండి.
హలో అండి, చెప్పండి.
అమ్మా సెలవు మేడం గారు, నేను జాబ్ కోసం ఫోన్ చేశానమ్మా.
చెప్పండి.
కల్వరి టెంపుల్ జాబ్ చేయమని చెప్పి మన ఒక వీడియో చూశాను మేడం గారు.
మీ పేరండి?
నా పేరు అబ్రహాం.
ఏం చదువుకున్నారు బ్రదర్?
బీకామ్ అమ్మా. బీకామ్ చదివానమ్మా.
మీ ఏజ్ బ్రదర్?
అమ్మా
ఏజ్
ఏజ్ 28 అమ్మా.
28 అండి.
అవునండి.
మ్యారీడ్ అన్మ్యారీడ్ అండి?
అమ్మా నాకు ఇంకా పెళ్లి కాలేదు మేడం గారు.
అన్మ్యారీడా బ్రదర్?
అన్మ్యారీడ్ అండి.
డిగ్రీ కంప్లీట్ అయింది.
బీకామ్ అమ్మా, బీకామ్ చదివాను.
అదే డిగ్రీ
అవునండి.
కంప్లీట్ అయింది కదా బ్రదర్.
అవునండి.
బాప్టిజం తీసుకున్నారా?
అమ్మా తీసుకున్నానండి.
ఏ ఇయర్లో తీసుకున్నారు బ్రదర్?
హలో,
ఏ ఇయర్లో తీసుకున్నారండి? ఏ సంవత్సరంలో తీసుకున్నారు?
11 సంవత్సరాలప్పుడేమో మా నాన్నగారు బాగా గుర్తమ్మా, జోసఫ్ గారని పాస్టర్ గారి దగ్గర బాప్టిజం ఇప్పించారు. అదమ్మా.
సంవత్సరంలో తీసుకున్నారండి?
అది నాకు బాగా గుర్తులేదు మేడం, చిన్న వయసులో కదా.
రక్షణ పొందుకున్న సంవత్సరం కదా బ్రదర్, అది చాలా ఇంపార్టెంట్ కదా. ఇయర్ గుర్తుంటుంది కదా బ్రదర్ సంవత్సరం.
నాకు అది సరిగ్గా గుర్తులేదు మేడం. అది 2010, 2010, 2000.
బైబిల్ ఎన్నిసార్లు పూర్తిగా చదివారండి?
అమ్మా
బైబిల్ ఎన్నిసార్లు పూర్తిగా చదివారు?
నేను అమ్మ 2 సార్లు చదివాను మేడం గారు.
కంప్యూటర్ వచ్చా మీకు?
కంప్లీట్ వచ్చమ్మా.
ఏ ఊరు బ్రదర్, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
అమ్మ మాది విజయవాడ పడమరలంక అండి.
ఇది వచ్చేసి ప్రేయర్ టవర్ బ్రదర్. మనం ఇతరుల వరకు ప్రార్థన చేయాలండి. టెలికాలింగ్ బ్రదర్ చేయగలరా? ప్రార్థన చేయగలరా మీరు?
చేయగలనమ్మా, నేను ప్రార్థన చేస్తాను.
మీరు ఏం చేస్తున్నారు బ్రదర్ ప్రెసెంట్? మీరు వర్క్ ఏం చేస్తున్నారండి?
అమ్మ ప్రజెంట్ ఏం లేదమ్మా, నేను ఇప్పుడు ఈ టీవీ మెకానిక్ని,
టీవీ.
టీవీ మెకానిక్ నేర్చుకున్నాను మా బాబాయ్ దగ్గర, అదే చేస్తున్నాను. నేను దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నాకు కొంచెం వేరే ఇంతకుముందు ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది కొంచెం తగ్గింది నాకు. దానివల్ల నేను ఇంకా దేవుణ్ణి నమ్ముకున్నాను మేడం. అంటే నాకు మేడం మీకు చెప్పొచ్చా? నాకు శీఘ్రస్ఖలనం ఉండేదమ్మా.
బ్రదర్
అంటే శీఘ్రస్ఖలనం ఉండేది. అంటే నాకు ఒక గర్ల్ ఫ్రెండ్ ఉందమ్మా. ఆమె దగ్గర వెళ్తే నాకు శీఘ్ర స్ఖలనం అయ్యేది. నువ్వు ఒక పెళ్లికి పనికిరావు బాబు, ఇంకా నువ్వు నాతో పెళ్లి చేసుకోవడం కష్టం అని చెప్పేసి ఆ అమ్మాయి ఇంకా వేరే వాడిని పెళ్లి చేసుకుంది. వేరే వాడిని పెళ్లి చేసుకుంటే నేను మన కల్వరి టెంపుల్ దగ్గరికే వచ్చేవాడిని. మన ఇక్కడ ఉంది కదా నంబూరులో. అప్పుడు 7 వారాలు వచ్చిన తర్వాత నాకు శీఘ్రస్ఖలనం తగ్గిపోయింది. ఇంకా ఇప్పుడు సంబంధాలు చూస్తున్నామమ్మా. అయితే ఏంటంటే నేను ఇప్పుడు ఉదయం టీవీ చూడడం జరిగింది. మన టీవీలోనో యూట్యూబ్లోనో చూశాను, కల్వరి టెంపుల్లో జాబులు ఉన్నాయి, మీకు ఏమైనా అవకాశం ఉంటే పెట్టుకోండి అన్నారు. దాన్ని బట్టి అమ్మ నేను వాస్తవంగా అమ్మ మాకు మా బాబాయ్ ప్రార్థన అది బాగా నేర్పించారు. అది అమ్మ
చిన్న ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తామండి, ప్రార్థన చేయండి బ్రదర్. ఇప్పుడు
అమ్మ అమ్మ
చిన్న ప్రేయర్ రిక్వెస్ట్ ఇస్తాం బ్రదర్, ప్రార్థన చేయండి.
అమ్మ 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 నాకు కొంచెం కాదు మేడం, నాకు జాబ్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఎలా ఎలా రావాలి?
హేమ ఫస్ట్ మీకు ఇంటర్వ్యూ ఉంటుంది, టెలికాలింగ్ ఇంటర్వ్యూ ఉంటుందండి. అది ఓకే అయిన తర్వాత మీకు face to face round interview ఉంటుంది బ్రదర్. ఓకేనా? సార్లు ఇంటర్వ్యూ చేస్తారండి, సార్ ఫైనల్ చేస్తారు.
ఫాదర్ గారా?
కాదండి, వేరే సార్లు ఇంటర్వ్యూ చేస్తారండి.
ఆహాహా. ఓకే ఓకే అమ్మా, ఇప్పుడు ప్రశ్నలు ఏం ప్రశ్నలు వేస్తారు?
ఓకేనా? ప్రార్థన చేయండి బ్రదర్. హేమరెడ్డి అనే బ్రదరు లంగ్స్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నారండి.
ఆ, ఆ.
హాస్పిటల్ అడ్మిట్ చేశారు బ్రదర్, సీరియస్ కండిషన్లో ఉన్నారు. ఒకసారి బ్రదర్ గురించి ప్రార్థన చేస్తారండి.
చేస్తాను మేడం.
చేయండి బ్రదర్, ఇప్పుడు 1 మినిట్లో ప్రార్థన చేయండి.
చేస్తున్నానమ్మా. ఇప్పుడు ఉన్నాడా ఆయన? ఉన్నాడా?
ఇప్పుడు చేయండి బ్రదర్, మాకు చేయండి. మనకు మన ప్రేయర్ టవర్కి వచ్చిన ప్రార్థన అవుతుందండి
ఆ, ఆ, ఆ.
మీరు ప్రార్థన చేయండి బ్రదర్.
ఆ, ఆ, చేస్తాను మేడం. పరలోకం ఉన్న మా తండ్రి, మీకు శుభములు నాయనా. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ బిడ్డ నాయన ఊపిరితిత్తుల వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు నాయనా. మీరు ఆయన స్వస్థత చేయండి నాయన. మీ నామం అమోఘమైనది నాయన. పరలోకమందున్న నా తండ్రి, ఆయనను స్వస్థత పరచుడి, ఆయన ఊపిరితిత్తులను బాగు చేయుడి, ఆయన మంచిగా చేయుడి నాయన. నాయన ఆయన మీ కోసమే ప్రాణము పెడుచున్నాడు నాయన. మీకోసమే ఆయన కల్వరి టెంపుల్కి వచ్చుచున్నాడు నాయన. మీకోసమే ఆయన కల్వరి టెంపుల్లో ఎన్నోసార్లు డబ్బులు కట్టి ఉన్నాడు నాయన. ఎన్నో ప్రోగ్రాలకి వేలకు వేలు, లక్షకు లక్షలు కల్వరి సతీష్ అయ్య గారికి ఇచ్చి ఉన్నారు నాయన. ఎన్నో డబ్బులు పోయినప్పటికీ మీరు కనీసం స్వస్థత చేయండి నాయన. ఈ కల్వరి టెంపుల్ వల్ల ఎంతో మంది నాశనం అయిపోవచ్చు ఉన్నారు నాయన. ఎన్ని కుటుంబాలు నాశనం చేస్తున్నాడు మన కల్వరి సతీష్ అయ్య గారు. ఈ అయ్యగారికి ఎయిడ్స్ రావాలా? కల్వరి సతీష్ ఎయిడ్స్ వచ్చి వాళ్ళ పిల్లానికి ఎయిడ్స్ వచ్చి వాడి బిడ్డలకి AIDS. Hello madam, Sriram madam.
hello, చెప్పండి.
అమ్మ అమ్మ, ఇది జాబ్ కావాలి అని చెప్పేసి మన కల్వరి సతీష్ అయ్య గారిది నేను యూట్యూబ్ లో చూశాను మేడం. అది జాబ్ కోసమే ఫోన్ చేశానండి.